హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఎలా ఉన్నారు? నేను మీ పరమేష్. ఈ మధ్యలో ఒక న్యూస్ అందుతుంది చూడండి. చాలా ప్రజలలో అవాచప్పలు పడుతున్నారు. ఎందుకంటే పెట్రోల్ బంకులు బంద్ కావడంతో అన్ని వాహనాలు ఈ మధ్యలో పెట్రోలు డీజిల్ తోనే నడవడం చాలా ఇబ్బందికరమైన విశేషం చూడండి. మనం ఈ మధ్యలో బైక్ల మీద, కార్ల మీద ప్రతి వెహికల్కు డీజిల్ అవసరం, పెట్రోల్ అవసరం చూడండి. లాంగ్ జర్నీ చేయకండి, ఎందుకంటే మధ్యలోకి అయినా చాలా ఇబ్బంది పడతారు. ఏడ దొరుకుతలేదండి. మధ్యలోకి అయినాక అక్కడ రావడం ఇక్కడ రావడం మధ్యలో ఆగిపోతుంది. ఈ విషయం మీ ఒకసారి మీరు గుప్పెట్లో పెట్టుకుని ఒకసారి ఆలోచించి జర్నీ చేయండి. ఒక మార్గం ఉన్నా కానీ కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి. ఏడికైనా ఏ పని ఉండా ప్రతి చిన్న పనికి మనకు వెహికల్ అవసరం. ఆ వెహికల్ లేనిది బయటికి వెళ్ళలేము చూడండి ఫ్రెండ్స్. దీని మీద చాలా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.